కుమార్ వర్మని కత్తితో పొడిచి జగదీష్ చంపేయడం అదంతా రామచంద్ర చూస్తూ ఉంటాడు. అరే అరే అని చెప్పి అరుస్తూ ఉండగానే ఇంకా రమాదేవి చూస్తుంది. అన్నయ్య అని చెప్పి భయపడుతూ ఉంటుంది. ఇంకొకసారిగా రామ్మ అని చెప్పి జగదీష్ ఇంకా వాళ్ళ చెల్లి చేపట్టుకొని రమాదేవి పరిగెట్టిపోతూ ఉంటాడు. అన్నయ్య మణిహారం మణిహారం అని చెప్పి అంటుంటది. ఇదిగో ముందు ప్రాణాలు ముఖ్యం, హారం తర్వాత తీసుకోవచ్చులే, ముందు రా అని చెప్పి రమాదేవి చేపట్టుకుని జగదీష్ పరిగెడుతూ ఉంటాడు. ఇంకా రామచంద్రకి ఏం అర్థం భయంతో అలా చూస్తూ ఉంటాడు. అయ్యా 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 అని చెప్పి అంటూ ఉంటారు. రామచంద్ర అయ్యా ఇదిగో బ్యాగ్ జాగ్రత్తగా చూసుకో అని కుమార్ వర్మ రామచంద్రకి ఇస్తూ ఉంటారు. అంటే పాప పాప అని చెప్పి కుమార్ వర్మ అంటూ ఇంకా ఒక్కసారిగా కళ్ళు మూస్తాడు. ఇంకా రామచంద్ర ఇంకా చాలా బాధపడుతుంటారు. అయ్యా అయ్యా అని చెప్పి ఇంకా లేపే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇంకా ఏం అర్థం కాదు, అసలు పాప ఏమైపోయిందో అని చెప్పేసి రామచంద్ర ఇంకా బ్యాగ్ పట్టుకొని అటువైపు పరిగెడుతూ ఉంటాడు. కుమారు అప్పటికే ప్రాణం విడిచేస్తూ ఉంటారు. పాప పాప అని చెప్పి ఇంకా రామచంద్ర అదే పని ఎత్తుతూ ఉంటారు. ఇదిగో అప్పుడు అంత పెద్ద పాపం చేశారు, ఈరోజు పెద్ద మనుషులు అయిపోయారు, గొప్ప మనుషులు అయిపోయారు కదా తల్లి. ఇదిగో ఒకవేళ చనిపోతే ఈ నిజం నాతో పాటు ఎక్కడ సమాధి అయిపోతే భయంతోనే నీకు చెప్పానమ్మా, నువ్వు జాగ్రత్త తల్లి, నిజం తెలిసిన ఎవరిని నిన్ను బతకనివ్వరు. ఇదిగో ఈ విషయం ఎవరికి చెప్పొద్దమ్మా, ఇదిగో ఎవరికి చెప్పొద్దు చెప్పొద్దు అని చెప్పి రామచంద్ర ఒకసారి స్పృహ తప్పుతూ ఉంటాడు. నానా నానా అని చెప్పి చామంతి ఇంకా అదే పనిగా వాళ్ళ నాన్న ఇంకా చూస్తూ ఉంటుంది. ఎవరికి చెప్పకమ్మా అని చెప్పి అదే పని కలవరిస్తూ ఉంటారు. ఎవరికి చెప్పను నాన్న, ఎవరికి చెప్పను అని చామంతి కళ్ళ నీళ్ళు పెట్టుకుని వాళ్ళ నాన్న చూసి తట్టుకోలేకపోతుంది. ఇంకా రమాదేవి జగదీష్ కూడా అర్థం చేసుకోవద్దు. కంతలు భావించే ప్రేమ్ బాబుకి ఈ విషయం తెలిస్తే ఏమైపోతాడో ఏంటో అని బాధపడుతుంది. కానీ ఎట్టి బస్సులో చెప్పకూడదు అని చెప్పి వాళ్ళ నాన్నకు మాట్లాడింది కాబట్టి ఇంకా అలాగే వాళ్ళ నాన్న చూస్తూ ఉంటుంది. రమాదేవి చాలా టెన్షన్గా హాల్లో తిరుగుతుంది. అప్పుడే ప్రేమ్, రోజా, అరుణ్ అందరూ హాల్లో ఉంటారు. అప్పుడు చంద్రిక వచ్చి అమ్మ కాఫీ అని ఇస్తూ ఉంటుంది. ఇంకా రమాదేవి చాలా ఆవేశంగా తన చేతిలో ఉన్న కాఫీని నేలకేసి కొడుతూ ఉంటుంది. ఇంకా చంద్రిక భయపడి పక్కెళ్ళిపోతుంది. ఏంటి బాబు ఏమైందని ప్రేమ అడుగుతూ ఉంటుంది. అప్పుడు ఇంకా జగదీష్ వస్తూ ఉంటాడు. కానీ అలా చూస్తూ ఉంటాడు. కాసేపు చూస్తూ ఉంటా అని చెప్పి ప్రేమ అనగానే చంద్రిక అలా చూస్తుంది. జగదీష్ చాలా ఆవేశంగా వస్తూ ఉంటాడు. రమాదేవి అని ఇంకా చెప్తూ ఉంటాడు. ఏంటి ఏమైంది, ఎవరు ఆ కుర్ర లాయర్ ఎవడు తెలిసిందా మీకు అని రమాదేవి మాట ప్రేమ షాక్ అవుతూ ఉంటాడు. ఎవడాడు, ఎక్కడుంటాడు చెప్పు అని అదే పని నిలదీస్తూ ఉంటుంది. కొన్ని వివరాలు తెలిసాయి జగదీష్ అన్న మాటలు పేరు ఊరు తెలిసాయా రమాదేవి అనగానే ఊరంటే తెలియదు కానీ ఆ లాయర్ పేరంటే తెలిసింది అని జగదీష్ మాటలు ప్రేమ భయపడుతూ ఉంటాడు. ఏ ఏంటి ఆ పేరు, ఆ పేరు చెప్పు అని రమాదేవి గట్టిగా అరుస్తుంది. ఇల్లందా చంద్రిక ప్రేమ్ కుమార్ అని జగదీష్ గాల్లో పేపర్లు వేస్తూ చెప్తూ ఉంటాడు. ఇంకా చంద్రిక చాలా భయంగా ప్రేమను చూస్తుంటది. ఇంకా ప్రేమ ఏంటి వెళ్ళి వాదించాడని చెప్పి సైకిల్ చేస్తుంది. అవునని చెప్పి ప్రేమ అంటూ ఉంటాడు. వామ్మో అని చెప్పి చంద్రిక భయపడుతుంది. ఈ పేరు ఎక్కడో విన్నట్టుందే అని రమాదేవి అన్న మాటలకి చంద్రిక ప్రేమ షాక్ అవుతుంటే భయపడుతూ ఉంటారు. ఇంకా చంద్రిక ఇంకా వణికిపోతుంది. విన్నట్టుందంటే వాళ్ళు ఎవరో నీకు తెలిసే ఉంటుంది కదా, ఆలోచించమ్మా ఆలోచించాను జగదీష్ అనగానే రమాదేవి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా ప్రేమ్ చంద్రిక భయపడుతూ ఉంటారు. విన్నాను ఆ ఇంటి పేరు విన్నా, ఎప్పుడో ఎక్కడో ఆ పేరు విన్నాను అని రమాదేవి అంటూ ఉంటుంది. చంద్రిక భయపడుతుంది. తను రాసిన అగ్రిమెంట్ గుర్తెచ్చుకుంటూ ఉంటుంది. ఇంకా చాలా టెన్షన్ పడి భయపడుతూ ఉంటుంది. ఇప్పుడు రమాదేవి తెలిసిపోయిందంటే ప్రేమ్ని ఏం చేస్తుందో ఏంటని చెప్పి టెన్షన్గా భయంతో చూస్తూ ఉంటుంది. రమాదేవి ఆశ్చర్యపడుతుంది. ఎక్కడ ఎక్కడ విన్నాను అని చెప్పి ఇంకా రమాదేవి ఆశపడుతుంది. ఇంకా జగదీష్ అలాగే చంద్రికను చూస్తూ ఉంటాడు. చంద్రిక భయపడుతుంది. వాడు ఎవడో ఎక్కడున్నాడో నాకు కావాలి, ప్రతి వాడికి ఒక ఖరీదు ఉంటుంది కదా, వాడి ఖరీదు ఎంత కనుక్కోండి అని రమాదేవి ఆయాసపడుతుంది. ఇంకా ప్రేమ భయపడుతుంటారు. అడిగింది ఇచ్చేయి, వాడు మన కాళ్ళ దగ్గర కట్టి పడేసుకోవాలి అని చెప్పి ఒక్కసారిగా రమాదేవి తన కాళ్ళ దగ్గర పేపర్ని గట్టిగా కాలుతో కొడుతుంది. ఇంకా ప్రేమ ఒక్కసారిగా పేపర్ తన చేతితో పట్టుకుంటాడు. ఇంకా భయపడుతూ అలా చూస్తూ ఉంటాడు. ఇంకా జగదీష్ సిచ్యువేషన్ అంత అర్థమవుతుంది. అంటే కేసు వాదించేది ప్రేమ అని చెప్పి అర్థమవుతుంది. ఇంకా చంద్రిక భయపడిపోతూ ఉంటుంది. ఇంకా రమాదేవి ఇంకా చాలా ఆయాసపడుతూ ఉంటుంది. వాడి సంగతి నాకు వదిలేయి అని జగదీష్ మాటలకి అంతకంటే ముందు మనం సంస్థానానికి వెళ్ళి రావాలి అని రమాదేవి మాటలకి ఇంకా రోజా భయపడుతుంది. అక్కడ ఏం పని ఉంది మనకి జగదీష్ అంటూ ఉంటాడు. ఇంకా రమాదేవి ఆలోచిస్తుంది. ఇంకా రోజా టెన్షన్ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు అక్కడికి వెళ్తే నేను పనమ్మాయి బిడ్డ అని చెప్పి తెలిసిపోతుందని చెప్పి భయపడుతుంది. అయినా రమ అక్కడ ఆ ఇంటి పేరుతో 100 మంది ఉంటారు, ఆయన ఇంటి పేరు ఒకటే అవుతే అందరూ ఒకటే అవుతారా ఏంటని చెప్పి జగదీష్ డైవర్ట్ చేస్తూ ఉంటాడు. ఇంకా రమాదేవి ఆలోచిస్తూ ఉంటుంది. అది నిజమే కదా అని జగదీష్ అంటూ ఉంటాడు. ఇంకా జగదీష్ మాటలు విని రమాదేవి ఇంకా ఆలోచన పడుతుంది. ఆ రామచంద్ర కూతుర్లు వాడిని బయటకు తీసుకురావాలని చెప్పేసి రకరకాలుగా ప్రయత్నిస్తున్నారు కదా, అది ఎవరు తెలుసుకుందాం అంటే కుదరలేదు కదా అని రమాదేవి ఆయాసపడుతూ, అందుకే అక్కడికి వెళ్ళామనుకో ఆ రామచంద్రయ్య భార్య పిల్లల వివరాలు అన్నీ తెలుస్తాయి కదా, ఆ కుర్ర లాయరు ఎంత ముఖ్యమో వాడి కూతురు కూడా అంతే ముఖ్యం మనకి, అందుకే మనం వెళ్ళాలి అని రమాదేవి అన్నమాట చంద్రకి భయపడుతూ ప్రేమ చేపట్టుకొని ఇంకా లాక్కొని తీసుకెళ్తూ ఉంటుంది. సంస్థానానికి వెళ్తారా? అప్పుడు అదే కానీ జరిగింది అనుకో, ఇప్పుడు చామంతి గురించి కాదు నా గురించి తెలిసిపోతుంది అని చెప్పి రోజా భయపడిపోతుంది. అసలు వాళ్ళు చేసే పనికి అసలు సెలక్షన్ ఏమవుతుందో నేను టెన్షన్ పడాల్సి వస్తుంది, ఇప్పుడు వీడు వెళ్లకుండా ఆపడం ఎలా అని చెప్పి రోజా భయపడుతుంది. నా గురించి బయటపడకూడదు అంటే నేను ఏం చెయ్యాలి అని చెప్పి రోజు టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంకా అలాగే చూస్తూ ఉంటుంది. బాబు ఏంటి నువ్వు చేసిన పని అని నా ఇంటి పేరు పెట్టుకొని అసలు ఆ కేసు వాదించేది నువ్వే కదా అని ఈ విషయం అమ్మగారు తెలిసినాకో ఎంత గొడవ అవుతుందో తెలుసా, అయినా ఆ కేసు గొడవలు నీకెందుకు, అసలు మళ్ళీ ఆ లాయర్ కోర్టు వేసుకోవద్దని చెప్పేసి అమ్మగారు నీతో మాట తీసుకున్నారు కదా. చంద్రిక మాటలుగా ఎందుకు చందు అంత కంగారు పడుతున్నావు, నీ ఇంటి పేరు అమ్మకి తెలియదు కాబట్టి నీ ఇంటి పేరుకి నీ పేరు చివర నా పేరు తగిలించుకొని ఈ కేసు వాదిస్తున్నాను ప్రేమ అనగానే, అయ్యో బాబు మాట ఇచ్చావు కదా, ఎవరికోసం మాట తప్పుతావా ఏంటి చంద్రిక అనగానే, అమ్మకి ఇచ్చిన మాటకి చాలామందికి అన్యాయం జరుగుతుంది కదా, నాకే తెలియకుండా చాలామందికి న్యాయం చేయలేకపోతానని చెప్పేసి ఈరోజే నాకు అర్థమవుతుంది. ఏ తప్పు చేయని రామచంద్ర గారికి అన్యాయంగా శిక్ష పడే అవకాశం ఉంది కదా, న్యాయం చేయమని ఆయన కూతురు నన్ను బతులు మాడింది కదా, మాట గొప్పదా అలాగే న్యాయం గొప్పదా అని చెప్పేసి న్యాయమే గొప్పదని చెప్పి నాకు అర్థమైంది, అందుకే ఈ కేసు నేను టేకప్ చేశా అని ప్రేమ అనగానే, అసలు ఈ విషయం అమ్మగారు తెలిస్తే నేను క్షమిస్తారా, ఇచ్చిన మాట తప్పని చెప్పి ఎంత బాధపడతారు చంద్రిక అనగానే, మాట తప్పని చెప్పేసి అమ్మ మాత్రమే బాధపడుతుంది కదా, ఆ కేసు నేను హ్యాండప్ చేయకపోతే ఒక మనిషి జీవితం జైలు పాలు అవుతుంది కదా, అతని కుటుంబం రోడ్డు పాలు పడుతుంది కదా, నువ్వే చెప్పు చందు, ఏం చేయమంటావు అని ప్రేమంగా నిజమే కావచ్చు, కానీ వాళ్ళు న్యాయం చేయడానికి ఎంతోమంది లాయర్లు ఉన్నారు కదా, ఇంకొకరు చూసుకోవచ్చు కదా చంద్రిక అనగానే, ఇదిగో అయినా అందరూ న్యాయం నమ్ముకొని న్యాయ దేవతకే కాదు కదా, ఆ రామచంద్ర కూడా అన్యాయం చేయాలని చూస్తున్నారు కదా. అమ్మకి ఇచ్చిన మాట పక్కన పెట్టి ఎప్పుడో పక్కన పెట్టిన కోర్టు వేసుకోవాల్సి వచ్చింది అని ప్రేమ్ అనగానే ఇంకా జగదీష్ వింటూ ఉంటాడు. నువ్వు చెప్పేది 100% కరెక్టే అని ఇంకా అంటూ ఉంటాడు. ఇంకా చంద్రిక ప్రేమ్ ఇంకా అలా చూస్తూ ఉంటాడు. జగదీష్ దగ్గరికి వస్తూ ఉంటాడు. ఏంటండి మీరు కూడా చంద్రిక అనగానే చేయని తప్పు రమ తిట్టచ్చు, అయినా కొడుకు చేసే మంచి పని తండ్రిగా నేను సమ్మతించిపోతే ఎలాగా, అందులో రామచంద్ర విషయం కదా. అరే ప్రేమ్, నువ్వు చేసిన తప్పేం కాదు, రామచంద్ర చాలా మంచివాడు, ఒక సాయం చేయడం తప్ప ద్రోహం చేయడం అతను తెలీదు. అతను జైలు పాలు అవడం, తన శిక్ష పడడం చూడడం, అసలు తన పేదవాడు కావచ్చు పనివాడు కావచ్చు, కానీ అసలు నేను ఈరోజు ఈ స్థాయిలో ఉండ కారణం అతనే కదా. రామచంద్ర రుణం తీర్చుకునే అవకాశం రాలేదు, ఇప్పుడు నాకు నీ వల్ల కాపాడుకునే అదృష్టం వచ్చింది కదా, నువ్వు చెయ్యి, వదలొద్దు, ఎవరి కోసం ఈ కేసు వదలొద్దు. అసలు తను ఏ తప్పు చేయడు, కానీ తనకు తెలిసిందల్లా ఒకడు సాయం చేయడమే, కానీ నువ్వు కేసు ఎట్టి పరిస్థితుల్లో వదులుకోవద్దు. ఇదిగో అసలు ఆ పేదవాడి వల్ల నేను ఈ స్థాయిలో ఉన్నాను, ఇదిగో ఎలాగైనా సరే నువ్వు అతని కేసు వాదించాల్సిందే, కాపాడు అని చెప్పి ఇంక ప్రేమ అదే పనిగా ఇదిగో చెప్తూ వదలొద్దు ప్రేమ, ఎవరి కోసమో అసలు కేసు వదలొద్దు, ధర్మం వైపు నిలబడు, ధర్మం కోసం పోరాడు నువ్వు, సరేనా అని జగదీష్ అనగానే నా ప్రయత్నం చేస్తున్నాను నాన్న, వారం రోజులు కేసు వాయిదా వేయించాను తప్ప ఆయన నిరపరాధని చెప్పేసి ఒక్క సాక్ష్యం కూడా సంపాదించలేకపోతున్నాను అని ప్రేమ అనగానే ఎక్కడో జరిగిన హత్యకి ఇక సాక్ష్యాలు దొరకాలంటే సంస్థానానికి వెళ్ళి నువ్వు ప్రయత్నించాల్సిందే, నీకు దొరకచ్చేమో, వెళ్ళు. ఇగో ప్రేమ్, ఇదిగో మీ అమ్మ కూడా వెళ్తానంటుంది కదా, ఇదిగో నిన్ను మీ అమ్మ అక్కడ చూడడం మంచిది కాదు, అందుకే తనకంటే ముందు నువ్వే వెళ్ళడం మంచిది అని జగదీష్ అనగానే మీరు చెప్పేది కరెక్టే, నెక్స్ట్ వాయిదాకి ఎక్కువ టైం కూడా లేదు కదా అని ప్రేమ అనగానే బాబుని మీరు సమస్యలో నెట్టట్లేదు కదా అని చెప్పి చంద్రిక భయపడుతూ అడుగుతూ ఉంటుంది. ఆయన సమస్యలో ఉండాకి నా కొడుకేమి అభిమన్యుడేం కాదు, న్యాయవాది కదా, ఇదిగో ఆయన అన్నీ తెలిసిన వాడు, అర్జున్ లాంటి వాడు కదా, నువ్వేం భయపడద్దు, ఇదిగో ప్రేమ్ నీ గురించి నేను చాలా గర్వపడుతున్నాను, ఇంకా నువ్వు వెళ్ళు అని చెప్పి అదే పనిగా జగదీష్ ఇంక ప్రేమ్ని ఇంకా ఎంకరేజ్ చేస్తూ ఉంటాడు. అక్కడ చామంతి ఒంటరి కూర్చొని పదే పదే వాళ్ళ నాన్న మాట గుర్తుంచుకుంటారు, రమాదేవి కుట్రలని తెలుసుకొని ఇంకా చాలా బాధపడుతుంది, ఇంత మోసం చేసిందా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంకేం చేయాలో అర్థం కాక టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా అసలు వాళ్ళు నిజం చేసిన వాళ్ళు ఎవరిని బతకనివ్వరమ్మ, నువ్వు జాగ్రత్తగా ఉండు, ఎవరు చెప్పొద్దు అని చెప్పేసి అదే పనిగా వాళ్ళ నాన్న మాట గుర్తుకుని చంద్రిక బాధపడుతుంది. అప్పుడే ఇంకా ప్రేమ వచ్చి చామ్ రా అనగానే బాబు నువ్వే రా అని చెప్పి చామంతి అనగానే ప్రేమ్ కార్ దిగి ఇంకా వస్తూ ఉంటాడు. చామ్ తొందరగా రా వెళ్దాం కానీ చేపట్టుకుని అంటూ ఉంటాడు. ఏంటి బాబు ఏమైందని చామంతి అడుగుతుంది. అని టైం లేదు నువ్వు రా అని చెప్పి కారు ఎక్కు అని ప్రేమంగానే ఎక్కడికి చెప్పండి అని చెప్పి చామంతి అనగానే ఇంకెక్కడికి రాజ సంస్థానానికి వెళ్తామని చెప్పి ప్రేమ మాటలకి చామంతి భయంగా చూస్తూ ఉంటుంది.
ఇంకా ఏం చేయాలో అర్థం కాదు. అక్కడికి ఎందుకు అడుగుతుంది. నెక్స్ట్ వాడికి ఎక్కువ టైం లేదు కదా, ఇక్కడ నువ్వు చేసే ప్రయత్నం ఫెయిల్ అయింది, ఇంకా ఎవరన్నా చెప్పి ఆలోచించే టైం కూడా వేస్ట్ చేయలేను. ఆడికి వెళ్తే మనకి ఏమైనా ఆధారాలు దొరకచ్చు కదా అని ప్రేమంగానే అసలు నాకు ఉన్న ఆధారమే రాజుగారు రాణిగారు, అసలు వాళ్ళు లోకం విడిచి వెళ్ళిపోయారు కదా, ఇంకా మాకు ఏ ఆధారం దొరుకుతుంది, చాలా దగ్గర ట్రై చేద్దాం, ఇదిగో ఎక్కడైతే జరిగిందో తప్పు అక్కడే మనం అన్నీ ఎంక్వైరీ చేసాం కదా, మనకి ఏదైనా ఆధారం దొరకచ్చు కదా, వెళ్దాం పదా, సాక్ష్యం దొరుకుతాయని నాకు నమ్మకం ఉంది. రమమ్మ వాళ్ళు కూడా వెళ్ళారు అని చెప్పి ప్రేమ మాటలకి చామంతి భయపడుతూ ఉంటుంది. ఏంటి వాళ్ళ అని అడబోతుంది. అసలు వాళ్ళ నుంచి వెళ్ళారు చామంతి కానీ ఏమో రామచంద్ర ఫ్యామిలీ వాళ్ళు తెలుసుకోవడానికి వెళ్ళారు. ముఖ్యంగా ఆయన కాపాడుతున్న చూస్తున్న లాయర్ గురించి, ఆ కూతురు ఎవరి గురించి కూడా తెలుసుకోవడానికి, అంటే నీ గురించి తెలుసుకోవడానికి అని ప్రేమ అంటూ ఉంటాడు. చామంతి భయపడుతుంది. మరి మనం అక్కడ కనపడితే ప్రమాదం కదా అని చామంతిగానే కేసు వాసిన నా గురించి కూడా నేను కనపడిన ప్రమాదమే, మా దగ్గర తెలుసుకోని చెప్పేసి అమ్మ ట్రై చేస్తున్నాను ప్రేమంగానే. మరి ఆడేటప్పుడు మనం వెళ్ళపడం మంచిది కదా చామంతిగానే. ఇదిగో ఇప్పుడు ఎవరి గురించి ఆలోచించి అయిపోయినుకో మీ నాన్నకు శిక్ష మాత్రం కంపల్సరీ పడుతుంది, ఇంకో కాపాడలేం, నువ్వేం టెన్షన్ పడకు, ఆయన రమమ్మ వాళ్ళకంటే మనం ముందే వెళ్ళాలి, మన సాక్ష్యాలు వెతుక్కోవాలి, ఇంకో సాక్ష్యం చాలా ఇంపార్టెంట్ కదా రా అని చెప్పేసి ప్రేమ అంటే కార్ డోర్ ఓపెన్ చేస్తూ ఉంటాడు. సరే అని చెప్పి చామంతి కూడా కార్లో కూర్చుంటుంది, కానీ టెన్షన్ పడుతూ ఉంటుంది. కానీ వాళ్ళకంటే ముందు వెళ్ళి మన సాక్ష్యాన్ని పట్టుకొని చెప్పి ప్రేమ్ అలాగే చామంతి అనుకుంటారు. అక్కడేమో జగదీష్ అలాగే రామాదేవి కూడా ప్లాన్ వేస్తూ ఉంటారు. అసలు మనకి రామచంద్ర ఫ్యామిలీ దొరుకుతుందంటావా అని రామాదేవి అనగానే ఇంతవరకు వెళ్ళలేదు, అదే కదా ఎట్టి బస్సులో వాళ్ళు పట్టుకోవాల్సిందే జగదీష్ అనగానే ఆ రామచంద్రయ్య ఫ్యామిలీ గురించి ఇన్నాళ్ళు కనపడి మన గతాన్ని అన్ని గుర్తు చేశాడుగా అని చెప్పి రమాదేవి రామచంద్ర మీద చాలా ఆశపడుతుంది. ఇదిగో అయినా రాజు రాణి గారి మీద విశ్వాసం ఇంకా ఎక్కువ ఉంది రామచంద్ర గురించి జగదీష్ అంటూ ఉంటాడు. అంతే కదా, అంత విశ్వాసం బట్టే వాడు ఇంకా జైల్లో మగ్గుతున్నాడు రామాదేవి అనగానే అసలు వాడు మన మీద ఇంకా కక్షగా ఉంటాడని చెప్పి నేను ఊహించలేదు అమ్మ అని జగదీష్ అనగానే అసలు వాడి కూతురు దొరికిందనుకో వాడి కోపాన్ని వాళ్ళ కళ్ళల్లో కనిపెట్టేయచ్చు కదా, ఇదిగో కొన్ని సంవత్సరాల తర్వాత మన సంస్థను వెళ్తున్నాం కదా, అక్కడ మనకు సంబంధించిన సాక్ష్యాలు ఇంకా మిగిలే ఉంటాయి, ఏదో ఒక రోజు ఈ రామచంద్రలాగా వాడితో మనకి సమస్య రావచ్చు కదా, అందుకే ఆ ఏ దొరకకుండా వాటిని నాశనం చేయాలి రామచంద్ర. సరే ఆడ వెళ్ళాక ఆ పని చేద్దాము లే అని చెప్పి జగదీష్ అంటూ రామచంద్రతో కలిసి ఈ సంస్థకు వెళ్ళడానికి సిద్ధమవుతూ ఉంటారు. అక్కడ ప్రేమ్ అలాగే చామంతి వెళ్తూ ఉంటారు. ఇదిగో అయినా రమ్మమ్మకి మీ నాన్నంటే ఎందుకంత కోపం అని చెప్పి ప్రేమ అడుగుతూ ఉంటాడు. ఏమో బాబు నాకు అర్థం కావట్లా అని చామంతి ఇంకా ఏదో మాట్లాడుతుంది. కానీ ప్రేమ ఆలోచిస్తుంటాడు. అంటే చామంతి ఏదో నిజం దాస్తుంది అంటే ఖచ్చితంగా రమమ్మకి అలాగే రామచంద్ర మధ్య గొడవ తెలిసే ఉంటుంది, పూర్తిగా తెలుసు కానీ చెప్పట్లేదు అని చెప్పి అంటే వెనకాడుతున్నట్టు ఉంది అని ప్రేమ అనుకుంటూ ఉంటాడు. కానీ ఏం మాట్లాడు. మనకు వస్తున్న విషయం ఇది ఒక మాట చెప్తే మంచిది అని రమాదేవి అనగానే సరే అమ్మా అని చెప్పి జగదీష్ ఫోన్ తీసుకొని ఉపేంద్ర కాల్ చేస్తూ ఉంటాడు. ఇంకా ఉపేంద్ర కాల్ లిఫ్ట్ చేసి నేనే మీకు చేద్దాం అనుకుంటున్నాను, వస్తున్నారా అని చెప్పి ఉపేంద్ర గానీ దగ్గరలో అని చెప్పి జగదీష్ అంటూ ఉంటాడు. ఫస్ట్ టైం సిటీ నుండి ఇక్కడికి వస్తున్నారు కదా, ఉపేంద్ర అనగానే మేము వచ్చేది మీ మర్యాదల కోసం ఏమీ కాదు, ఆ రామచంద్ర కుటుంబం గురించి వస్తున్నాము అని రమాదేవి అనగానే అయినా సరే మర్యాద మేము చేసుకోవాలి కదా, సరే తొందరగా రండి అని ఉపేంద్ర అంటే ఫోన్ పెట్టేస్తూ ఉంటాడు. రాజు రాణిగారు చనిపోయాక అలాగే ఆ నింద వలన రామచంద్ర పడడం, అలాగే తప్పించిన ప్రయత్నం చేయడం, మీ ఇద్దరు వెళ్ళిపోండి నేను వస్తానని చెప్పి రామచంద్ర ఇంకా తన కూతురు చామంతి అలాగే వారి భార్య శ్యామలని పంపించడం, చామంతి పదే పదే గుర్తెచ్చుకోవడం, అలాగే ఊర్లో అంతా తరవడం గుర్తెచ్చుకొని బాధపడుతుంది. ప్రేమ పదే పదే చామంతిని చూస్తూ ఉంటాడు. ఏం చామంతి ప్రేమ అనగానే అంటే మా ఊరు వెళ్తున్నాను కానీ అసలు అంతకంటే భయంగా ఎక్కువ ఉంది అని చామంతి అనగానే ఎందుకు భయం, ఏం కాదని ప్రేమ అనగానే సొంత ఊరు అందరికీ ఎన్నో మంచి జ్ఞాపకాలు ఇస్తుంది కదా, మా ఊరు మాత్రం కంతలు చూసిన రాజుగారు రాణిగారు చనిపోయే జ్ఞాపకాలు, మా ఇంటిని తగలబెట్టిన జ్ఞాపకాలు, ఊరంతా మా చామంతి అనుకొని మమ్మల్ని తరిమిన జ్ఞాపకాలు ఇయే గుర్తొస్తున్నాయి బాబు అని చామంతి బాధపడుతుంది. నువ్వేం బాధపడకు, ఆయన మిమ్మల్ని అనుమానించి అవమానించిన ఊరే మమ్మల్ని అపమానించే రోజు వస్తుంది కదా, కొత్త జ్ఞాపకాలు పాత జ్ఞాపకాలు అన్నీ తుడిచేస్తాయిలే అని ఓదార్స్తూ ఉంటాడు. ఇదిగో నీ పక్కన నేను ఉన్నంత వరకు నీకే కష్టం రాకుండా నేను చూసుకుంటా అని ప్రేమ అన్న మాటలకి ఇంకా చామంతి అదే పనిగా చాలా సంతోషంగా ప్రేమ చూస్తూ ఉంటుంది. ఇంకా అలాగే ప్రేమ కలరకుండా చూస్తూ ఉంటారు. ఇంకా ఆ రోజు రాజు రాణిగా చనిపోయాక అలాగే వాళ్ళ నాన్న వెళ్ళిపోమన్నాక ఇంకా రావడం, అలా కార్ లిఫ్ట్ అడగడం, ఇంకా ప్రేమ వచ్చి ఆపడం, అలాగే వాళ్ళకి సాయం చేయడం అంతా గుర్తు తెచ్చుకుంటుంది. ఆ తర్వాత రమాదేవి ఇంట్లోకి వెళ్ళడం అంత కొంచెం బాధపడుతుంది. బాబు ఇదే కారు మన ఫస్ట్ పరిచయానికి కారణం అయింది కదా అని చామంతి గుర్తు తెచ్చుకుంటుంది. ఇదే కారు మన ఇద్దరిని మళ్ళీ మా ఊరు తీసుకెళ్తుంది కదా, నిజంగా మీరు అనేవాళ్ళు లేకపోతే అసలు నేను ఏమైపోయేదాన్నో ఏంటో అప్పుడప్పుడు నాకు అనిపిస్తుంది బాబు అని చామంతి కళ్ళ నీళ్ళు పెట్టుకుని అడుగుతుంది. ఇదిగో మనిషి కష్టంలో ఉన్నప్పుడు సాయం చేయడానికి దేవుడు ఎవరో ఒకరిని తోడిస్తారు చామ్, మన పరిచయం ఇలాగా నీకు సహాయపడ్డాకే కావచ్చేమో ప్రేమ అనగానే నువ్వు చేసే సాయానికి నేను ఎలా రుణం తీసుకోవాలి నాకైతే అర్థం కావట్లా అని చామంతి అనగానే అంత పెద్ద మాటలేం వద్దులే చామ్ అని ప్రేమ అంటూ ఉంటాడు. ఇంకా చామంతి కళ్ళు నీళ్ళు చూసుకుంటూ ఉంటుంది. చామ్ ఏమైనా తినేసి వెళ్దాం అని ప్రేమంగా నాకేం వద్దులే అంటూ ఇదిగో మీరు తినచ్చు కదా మీరు తినండి చామంతి, ఇదిగో మనం వెళ్ళేది పని మీద, అక్కడ తిరగాలి అన్నీ చేయాలంటే ముందు మనం శక్తి కావాలి కదా, అలాగేం కాదు ఏదో తిందాము సరేనా అని చెప్పి ప్రేమ అంటూ ఇంకా కారు పక్క ఆపుతూ ఉంటాడు. అక్కడ కూడా ఇంక జగదీష్ ఏమో అమ్మ ఏం తినేసి వెళ్దామా అని చెప్పి అనగానే అవును నేను నాకు కూడా ఆకలిగా ఉందని రమాదేవి అంటూ సరే తిని వెళ్దాం అని అంటాడు. సరే అని చెప్పి వాళ్ళు కూడా కారు పక్క ఆపుతూ ఉంటారు. ప్రేమ ఇంకా టెన్షన్ పడకని చెప్పి అంటూ ఉంటాడు. ఈలోగా ఆర్డర్ రాగానే తింటూ ఉంటారు. తిను చామని చెప్పి ప్రేమ అంటూ తింటూ ఉంటాడు. అప్పుడు ఇంకా రమాదేవి జగదీష్ కూడా అదే దాబాకి వస్తారు. అలాగే స్నాక్స్ తినడానికి సిద్ధమవుతూ ఉంటారు. రమాదేవి ఇంకా ఆర్డర్ ఇస్తుంటుంది. ఇదిగో మనం వెళ్ళామా వచ్చామని కాదని చెప్పి రమాదేవి వాయిస్ ఇంకా చామంతి విని ఇదేంటి ఈ గొంతు ఎక్కడ విన్నట్టుంది అని చెప్పి చామంతి డౌట్గా అటు ఇటు చూస్తుంది. ఇంకా రమాదేవి జగదీష్ షాక్ అయిపోతుంది. ఇదేంటి వీళ్ళకి వచ్చి భయపడుతుంటుంది. ఇంకేం చేయాలో టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంకా అలాగే భయంతో అలా ఉండిపోతుంది. ఆడ వెళ్ళాక ఎలాగైనా రామచంద్ర కూతురు ఎవరో తెలుసుకోవాలి, దాన్ని ఎలా పట్టుకోవాలి అని చెప్పి రమాదేవి అనమాట. చామంతి ఇంకా భయపడుతుంది, షాక్లో ఉంటుంది. ఇదిగో అసలు వెళ్ళేది దూరం దానికోసమే కదా, ఇగో ఆడికి వెళ్ళాక వాళ్ళ వివరాలు తెలియకుండా ఏం పోదులే అని చెప్పి జగదీష్ అంటూ ఇగో ప్రశాంతంగా టిఫిన్ తిను, ఆడికి వెళ్ళాక అని చూసుకోవచ్చులే అని చెప్పి జగదీష్ అంటే సరే అని చెప్పి రమాదేవి జగదీష్ ఇంక తింటూ ఉంటారు. ఇంకా చామంతి భయపడుతుంది. ఇంకా తన బయట కొంగు తీసుకొని ఇంకా మొహం కప్పుకుంటుంది. చామ్ అని చెప్పి ప్రేమంగానే ఇంకొకసారిగా చామంతి నోరు మూస్తూ ఉంటుంది. ఏంటని అడుగుతూ ఉంటాడు. ఎంత అని చెప్పి సైకిల్ చేస్తూ ఉంటుంది. ఇంకా చామంతి ఇంకా చెప్పగానే ప్రేమ వెనక్కి చూస్తుంటాడు. ఇంకా షాక్ అయిపోతాడు. ఇంకా వాళ్ళ అమ్మ రమాదేవి ఉంటుంది. అలాగే వాళ్ళ Mayaa జగదీష్ చూసి ప్రేమ నోటి మాట రాదు. ఇంకా షాక్లో చూస్తూ ఉంటాడు. తను కూడా తప్పించిన ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇంకా ప్రేమ కూడా మోహన్ దాచుకుంటూ ఏంటి రమమ్మ ఈ హోటల్కి వచ్చారని చెప్పి భయపడుతూ ఉంటాడు. ఇంకా చామంతి ప్రేమ ఏం చేయాలో టెన్షన్ పడుతూ ఉంటారు. ఇంకా రమా జగదీష్ అదే పని తింటూ ఉంటారు. అలాగే హ్యాండ్ వాష్ చేసుకుని వెళ్దాం కదా, ఉపేంద్ర మన కోసం వెయిట్ చేస్తాడు పదా అని చెప్పి జగదీష్ రమాదేవి అనుకుంటూ ఇంకా బయట సిద్ధమవుతూ ఉంటారు. ఇంకా చామంతి అదే పని భయపడుతూ ఉంటారు. ఇంకా అటువైపుగా రమాదేవి వెళ్ళడం చూసి ఇంకా ఇద్దరు మొహాలు దాచుకుంటూ ఉంటారు. రమాదేవికి ఏదో డౌట్ వస్తుంది. ఒక నిమిషం ఆగుతుంది. చామంతి ఇంకా భయపడుతుంది. ఒకసారి తిరిగి చూస్తూ ఉంటుంది. ఏమైందని చెప్పి జగదీష్ అంటూ ఉంటాడు. ఇంకా రమాదేవి మొత్తం అంతా చూస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే ప్రేమ అలా చామంతి తన ప్లాన్ ప్రకారం ఇంకా వాళ్ళు చూడకుండా ఇంకా చైర్ కింద క్లాత్ కప్పుకొని కనపడకుండా దాక్కుంటూ ఉంటారు. రమాదేవి మొత్తం అంతా చూస్తూ ఉంటుంది. ఏమైంది అని చెప్పి జగదీష్ అడగబోతుంటాడు. చామంతి భయపడుతూ ఉంటుంది. నేనున్నా కంగారు పడకు అని చెప్పి ప్రేమ అంటూ ఉంటాడు. కానీ రమాదేవి ఏం మాడకుండా మొత్తం అంతా చూస్తూ ఉంటుంది. పద అనగానే జగదీష్ వెనకాల వెళ్ళిపోతూ ఉంటాడు. చామంతి ఇంకా అదే పని భయపడుతూ ఉంటుంది. ప్రేమ్ మెల్లింగా క్లాత్ పక్క పెట్టి ఇంకా చూస్తూ ఉంటాడు. వాళ్ళు వెళ్ళిపోయారు కన్ఫర్మ్ అయ్యాక చామ్ వాళ్ళు వెళ్ళిపోయారు కదా అని చెప్పి టెన్షన్ పడకని చెప్పి అంటూ ఉంటాడు. ఇంకా చామంతి ఇంక చాలా అప్సెట్ అవుతుంది. ఇంకా భయపడుతూ ఉంటుంది. ఇంకా అనుకున్న విధంగా రమాదేవి జగదీష్ అలాగే సంస్థానానికి వెళ్తూ ఉంటారు. ఇంకా వెనకాలే ప్రేమ్ చామంతి కూడా వెళ్తూ ఉంటారు. రమాదేవి వెళ్ళగానే ఉపేంద్ర ఇంకా వచ్చి రిసీవ్ చేసుకుంటూ ఉంటాడు. రమాదేవి అదే పని కళ్ళారకుండా ఇంకా సంస్థానం చూస్తూ ఉంటుంది. ఇంకా రామచంద్రతో జరిగిన విషయం అలాగే తను అసహించుకొని ఇంట్లో నుండి బయటికి పొమ్మంటాం, ఆ తర్వాత డబ్బులు నాకు ఎత్తుకెళ్ళిపోతున్నప్పుడు కుమార్ వర్మ చూడడం, ఆ తర్వాత జగదీష్ కత్తితో పొడవడం, కుమార్ వర్మ పాప తప్పించుకోవడం, ఆ తర్వాత రామచంద్ర చూడడం, వీళ్ళు పట్టుకోవడం, వీళ్ళు కూడా తప్పించుకుని పారిపోవడం, ఒకటి తర్వాత ఒకటి అన్ని రమాదేవి జగదీష్ సంస్థానం చూసి గుర్తెచ్చుకుంటూ ఉంటారు. నా గతానికి పుట్టి నన్ను కాదు అనుకున్న శత్రువు ఇల్లు ఈ రమణమ్మ రమాదేవి మాడ్డాకి పునాది వేసిన ఇల్లు కదా అని రమాదేవి చాలా ఆవేశంగా సంస్థానం చూస్తూ ఉంటుంది. రెండు రెండు అని చెప్పి ఉపేంద్ర రమాదేవిని జగదీష్ని లోపల తీసుకెళ్తూ ఉంటారు. అప్పుడే ఇంకా చామంతి ప్రేమ కూడా కారు దిగి రెండు రండి అని చెప్పేసి చామంతి ఇంకెవరు కనపడకుండా లోపల వాళ్ళ సిద్ధమవుతూ ఉంటుంది. రమాదేవి జగదీష్ మాత్రం ఇంకా బయట అలాగే ఉంటారు. ఏంటి ఆలోచిస్తున్నారని చెప్పి ఉపేంద్ర వెనక్కి చూసి అడుగుతూ ఉంటాడు. అంటే గతం మమ్మల్ని పలకరిస్తుంది రమాదేవి గతం అని ఉపేంద్ర అడుగుతున్నారు. అంటే ఈ గతం వైపు ఎలాగా ఉండి ఉంటుందో ఆలోచిస్తానని చెప్పి రమాదేవి రండి అని చెప్పి ఉపేంద్ర అంటూ ఇంకా రమాదేవి జగదీష్ ఇంకా లోపల తీసుకెళ్తూ ఉంటారు. ఇంకిద్దరు అదే పని సంస్థానం చూస్తూ వెళ్తూ ఉంటారు. ఇదిగో ఎక్కడికని చెప్పి ప్రేమ కంగారు అడుగుతుంటారు. రా బాబు అని చెప్పి చామంతి చేపట్టుకొని ప్రేమను లోపల తీసుకెళ్ళ సిద్ధమవుతుంది. కానీ ప్రేమకి ఏం అర్థం వెనకాల వెళ్తూ ఉంటాడు.
ఏమైనా అడుగుతుంటాడు. చెప్తాను రా బాబు అని చెప్పి చామంతి చేపట్టుకొని ప్రేమ తీసుకెళ్తూ ఉంటుంది. ఇంకా ఉపేంద్ర దగ్గరుండి ఇంకా రమాదేవిని జగదీష్ని లోపలికి తీసుకెళ్తుంటారు. వాళ్ళు ప్రతిదీ వాళ్ళ గతం గుర్తెచ్చుకొని ఇంకా అన్నీ చూస్తూ ఉంటారు. రాజమార్గంలో వెళ్ళడం అవకాశం లేక ఈ ఇంటి వెనక నుండి వెళ్ళాల్సి వస్తుంది అని చామంతి అనగానే, ఇదేంటి ఇంటి దారులు ఎలాగున్నాయి నీకెలా తెలుసు అని ప్రేమ అనగానే, పుట్టింది పేదింట్లో కావచ్చు, పెరిగింది ఇంట్లోనే కదా బాబు, అడుగడుగునా ఇంట్లో జ్ఞాపకాలు ఉన్నాయి, అందుకే ఇంట్లో అనుమానం నాకు అన్నీ తెలుసు అని ఇంకా చామంతి అంటూ పదండి బాబు అని చెప్పి ప్రేమ చేయి పట్టుకొని ఎవరు కనపడకుండా ఇంకా లోపల వెళ్ళడం సిద్ధమవుతుంది. పదే పదే ఇంకా రాజుగారు కూర్చుని రామాదేవి చూస్తూ ఉంటుంది. ఇంకా చాలా ఆవేశపడుతూ ఉంటుంది. ఇంకా చామంతి వెనక డోర్ నుండి ఇంకా అదే పనిగా ప్రేమ తీసుకెళ్దాం అనుకుంటుంది. ఇంకా డోర్ ఓపెన్ చేసి సంస్థానం లోపలంతా ఎవరు చూడకుండా చామంతి చూస్తుంది. వెనకాల ప్రేమ అంటాడు. అప్పుడే ఇంకా రమాదేవి కూడా ఉంటుంది. రమాదేవిని చూసి బాబు అని చెప్పి చామంతి అనగానే అదేంటి రమమ్మ ఇక్కడ ఎందుకు వచ్చింది అని ప్రేమ కంగారు పడుతూ ఉంటాడు. ఇంకా అలాగే వాళ్ళ అమ్మని చూస్తుంటాడు. రండి పైకి వెళ్ళని చెప్పి ఉపేంద్ర అంటూ రమాదేవిని జగదీష్ని తీసుకెళ్తూ ఉంటారు. ప్రేమ్ చామంతి అర్థం ఇంకా అదే పని గమనిస్తూ చూస్తూ ఉంటారు. రమాదేవి ఒక నిమిషం ఆగి చూస్తూ ఉంటుంది. ఇంకా పదే పదే రాజు రాణి గారు ఉన్న ఫోటోని చూస్తూ ఉంటుంది. రా బాబు అని చెప్పి చామంతి ప్రేమ చేపట్టుకొని ఇంకా లోపల తీసుకెళ్తూ ఉంటుంది. చామంతికి రాజ్మహల్ మొత్తం ప్లేస్ తెలుసు కాబట్టి ఇంకా ఎవరికి తెలియకుండా ప్రేమ్ మెల్లింగా చామంతి లోపల తీసుకెళ్తూ ఉంటుంది. ఉపేంద్ర చెప్పగానే ఇంకా రమాదేవి జగదీష్ ఇంకా వెనకాల వెళ్తూ ఉంటారు. రమాదేవి పదే పదే చాలా ఆవేశంగా రాజుగారు రాణిగారి ఫోటో కోపం చూస్తుంది. ఏంటి రండి అని చెప్పి ఉపేంద్ర అనగానే రమాదేవి జగదీష్ ఇంకా లోపల రావడం సిద్ధంగా ఉంటారు. వాళ్ళు రాకముందే ప్రేమ్ చామంతి ఇంకా వాళ్ళు కావాల్సిన సాక్షులు వెతకడానికి సిద్ధమవుతూ ఉంటారు. చామ్ చామ్ ఇదిగో రమ్మమ్మ పైకి వస్తుందని ప్రేమంగానే అయ్యో అని చెప్పి చామంతి భయపడుతూ ఉంటుంది. ఇప్పుడు ఎలాగా అని చెప్పి చామంతి భయంతో చూస్తూ ఉంటుంది. ఇంకా రమాదేవి జగదీష్ ఇంకా చామంతి ఉన్న రూమ్లోకి రాబోతూ ఉంటారు. ఇంకా చామంతి ప్రేమ్ చాలా టెన్షన్ పడుతూ ఉంటారు.